గ్రామాల అభివృద్ధి అంటే మాటల్లో కాదు, పనుల్లో చూపించాలనే సంకల్పం ఇప్పుడు కార్యరూపం దాల్చుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా రహదారుల నిర్మాణానికి రెండు వేల కోట్ల సాస్కీ నిధులు కేటాయించారు. ప్రతి గ్రామానికి పటిష్టమైన రహదారి కావాలి, నాణ్యతపై రాజీ ఉండకూడదని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు స్పష్టం చేశారు కూడా. అంటే ఇది కేవలం రోడ్డు ప్రాజెక్టు కాదు, గ్రామాల జీవన విధానాన్ని మార్చే అభివృద్ధి యాత్ర. కేంద్ర సహకారం, రాష్ట్ర ప్రభుత్వ కృతనిశ్చయం కలిస్తే ప్రజల జీవితాలు మారుతాయని నమ్మకం. పుట్టపర్తి నుంచి పల్లె వరకు సత్యసాయి శతజయంతి ఉత్సవాల నడుమ మౌలిక వసతులకు ముప్పై ఐదు కోట్లు కేటాయించడం కూడా అదే సంకేతం. నిర్మాణం సరైన ప్రమాణాలతో జరగాలి, అవకతవకలకు తావు ఉండదు, ప్రజల డబ్బు ప్రజలకే చేరాలని పవన్ కళ్యాణ్ గారు స్పష్టం చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది గ్రామాలకు కొత్త దశ. రహదారుల రూపంలో అభివృద్ధి ఉరకలెత్తుతోంది.